హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం వందే విష్ణుం భవభయహరం. గురుగారు, గోకులవాసులకు అప్పటికైనా శ్రీకృష్ణుడు అవతార పురుషుడిని అర్థమైందా అని అడిగింది. తల్లి, గోకులవాసులకి ఎప్పటికీ అర్థం కాదు, అర్థం చేసుకోలేరు కూడా. ఇంకా సమయం ఉందమ్మా. ఇప్పుడు నందుడికి బాగా అర్థమైంది. అయితే అది కూడా కొద్దిగా అసంపూర్ణంగా ఉంది. ఏమనుకున్నాడంటే అంటున్నాడంటే ఆయన గోకులవాసు అంతా చెప్తున్నాడు, అయ్యా గర్గల గురువు చెప్పాడు, ఈ విధంగా ఈ బాలుడి జాతకం చూసి మీరు ఇతని సామాన్యుడిగా అనుకోకండి, ఇతనిని సామాన్య బాలుడుగా కాదు, ఇతను సాక్షాత్తు అవతార పురుషుడైన శ్రీమన్నారాయణ అంశంతో ఉన్నాడు. అది ఆయనలో స్పష్టంగా కలుగుతూ ఉంది. కనుక నీకు ఈ రహస్యం జాగ్రత్తగా చెప్తున్నాను నందరాజా. ఆయన్ని నిత్యం పూజించి సేవించి భజించి కీర్తించి ఆరాధించే వాళ్లే అతనికి ప్రీతిపాత్రులుగా ఉంటారు. అతనికి వ్యతిరేకంగా ఎవరైనా ఏం చేసినా వారి కష్టాలు సంప్రాప్తమవుతాయి. అంటే ఆయన కష్టాలు కలిగించడు, వారికి వారే ఆ కర్మలు చేసుకుంటారు. ఎందుకు? ఒక పవిత్ర పరమాత్మ స్వరూపుడైన అక్కడ ఉన్నటువంటి పరమాత్మను నిందిస్తే అది పాపదోషం కదా. ఆ దోషం కాలం చూసుకుంటుంది. అదే కదా ఈ కంసుడి వీళ్ళ నాశనానికి కారణమయ్యేది. ఎవరైనా కూడా అంతే, మన మానవుల్లో పుణ్యాత్ములు ఎవరు, ధన్యాత్ములు ఎవరు, ఆనంద జీవులు ఎవరు, ప్రశాంత జీవితులు ఎవరు, ధర్మపరులు ఎవరు, దుర్మార్గపరులు ఎవరు, దుష్టులు ఎవరు, నికృష్టులు ఎవరు, ఇలా అనేక విధాలుగా ఉన్నాయి కదా. ఇదే విధంగా మనం ధర్మపరుణ్ణి, జ్ఞానపరుణ్ణి, నీతిపరుణ్ణి తెలుసుకోవాలంటే సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు వెంటనే బహిర్గతంగా కనపడరు, లోపల ఆ యొక్క భావాలు పెట్టుకొని పనులు చేసుకుంటూ పోతుంటారు. ఆడంబరంగా పలికే వాళ్ళు ఈ యొక్క మూర్ఖులు, దుర్మార్గులు, రజతమో గుణ స్వభావాలు, రజో తమో గుణ స్వభావాలు. రజోగుణం అంటే ఏమి? రజో రాగాత్మకం అంటాడు పరమాత్మ. అంటే మీ రాగద్వేషాల మధ్య 24 గంటలు కలలో కూడా నిద్రలో కూడా వాడి శత్రువు నాకు, వీడి శత్రువు నాకు, వాడినెలా చంపాలి, వీడినెలా చంపాలి, లేదా వాడినెలా ఎత్తపోయి కారాగారంలో వీడిని బట్టులకు చెప్పేస్తాడు, వీరిపోవ నాకు వాడు నాకు నచ్చలేదు అనేది కారాగారంలో వేసేయి, వాడు నాకు వ్యతిరేకంగా మాట్లాడాడు కారాగారంలో వేసేయి, ఇలా అన్నీ వేసేసి వేసేసి ఆఖరి రోజు వాడే వేషం వదులుకొని ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయే రోజు వస్తుంది. అప్పుడు పడకలో పడినప్పుడు కానీ తాను చేసిన పాపకర్మలు గుర్తుకురావు. ఈ విధంగా పరమాత్మను తెలుసుకోవడం అత్యంత సామాన్య విషయం కాదు. కనుక గర్గరు గురువు ఈ మాదిరిగా చెప్పారు. ఇతడు నారాయణ సంభూతుడు, ఇతని గుణాలన్నీ కూడా మానవులకు అతీతంగానే ఉంటాయి. ఎందుకు? పరమాత్ముడు ఆయన చూపించేటటువంటి అన్నీ కూడా మనవులను జ్ఞానపరులు చేయడానికే, మనలో ఉన్న జ్ఞానాన్ని మేల్కొల్పడానికి, మనలో ఉన్న చైతన్య శక్తిని ఉద్వేగపరిచి దానిని ఉత్ప్రేరకంగా మాడుకొని భక్తిని తెలుసుకోవడం కోసం, భగవంతుని పాద స్పర్శ కోసం తప్పించడం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఇక్కడ వచ్చుంటే ఆయన పాదాలు తాకితే ఎంత పుణ్యము. రాక్షసుల పాదాలు తగిలిపోయారు కదా స్వర్గానికి, ముక్తికి. కనుక ఈ యొక్క నందుడు అందరికీ వివరిస్తున్నాడు, మొత్తం అంతా కూడా వివరిస్తూ ఇప్పటి నుంచి మనం ఇతనిని మామూలు బాలుడుగా మాత్రం ఎవరు ఏమి అనకండి, ఏమి కూడా ఎటువంటి చేష్టలు కానీ ఉండకూడదు. ప్రేమ మాత్రమే ఆయనకు చూపెట్టాలి. ఆయన ప్రేమ స్వరూపుడు. ఇక్కడ 16,000 మంది గోపికలంతా కూడా ఆయన్ని ప్రేమిస్తున్నారు. ఎందుకు? వారి పూర్వజన్మ కోరిక అది. కనుక పరమాత్మ గోకులంలో పుట్టాడంటే గోకులంలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి దుర్మార్గులను చంపి నశింపజేసి వారి దుష్టకార్యాలను అరికట్టడానికి ఆయన అవతారం ధరించాడు. అంటే ఇది గోకులానికి సంబంధించిందే కాదు, మధురా నగరానికి సంబంధించి కాదు, యావత్ భారతదేశానికి కూడా ఇదే. ఈయన చేయబోయేటటువంటి ఘనకార్యాలు అనేకం ఉంటాయి అని చెప్పాడు గర్గర గురువు అని వాళ్ళందరూ చెప్పారు. సరే, వాళ్ళందరూ అయిపోయారు, అందరూ కూడా విషయాలు చెప్పి వెళ్ళిపోయారు. ఇంత లోపల దేవేంద్రుడు శ్రీకృష్ణ పరమాత్ముడు సామాన్యుడు కాడని ఎరిగి తెలుసుకొని ఏమైపోయినాడంటే కంటికి మంటికి ఏకదారిగా ఏడుస్తున్నాడు. ఎందుకు? అయ్యో పరమాత్ముని ఎడల నేను తప్పు చేశానే, నాకు ఏ విధమైన పాపం అంటుకుంటుందో, ఏ శిక్ష వస్తుందో, ఏం చెయ్యాలి? ఆ పరమాత్ముని పాదాల పట్టుకుని నేను ప్రార్థించి వేడుకొని ఆయన కన్నీళ్ళతో పాదాలు కడిగినా కానీ నాకు ఈ పాపం పోదు, ఈ యొక్క దుర్మార్గుని నేను అని మనసులో అనేక విధాలుగా చింతిస్తున్నాడు ఆ యొక్క దేవేంద్రుడు. అయితే అందరూ గోకుల మధ్యవాసుల బంధు ఉండడం వల్ల ఆయన్ని కలవడానికి అవకాశం దొరకలేదు. ఒకానొక రోజు పరమాత్మ ఒక కదంబ వృక్షం, అద్భుతమైన మహాజ్ఞాన వృక్షం, అది దేవతా వృక్షం. దాని కింద పడుకొని పిల్లని గోవుని మెల్లగా ఊదుకుంటూ గోవులన్నీ చుట్టూ అలా విహరిస్తూ అవి పచ్చిక బాగా మేస్తూ ఆనందంగా ఉంటే ఈయన వేణుగానంలో ఉన్నాడు. అప్పుడు దొరికిన సమయం పరిగెత్తుకుంటూ వచ్చాడు దేవేంద్రుడు. వచ్చి మెల్లగా వచ్చి పాదాలు తాకాడు. ఆయన కళ్ళు మూసుకొని వేణుగానం చేస్తున్నాడు, కానీ ఎవరు వచ్చింది తెలియదు ఆయన, సర్వజ్ఞుడైనటువంటి. పాదాలు తాకగానే మెల్ల కళ్ళు తెరిచాడు. అప్పుడు దేవేంద్రుడు అంటున్నాడు, పరమాత్మ పరమేశ్వర, నన్ను మన్నించవయ్యా, నీ కరుణ నా మీద కాసెంత ఉంచు, నేను తెలియక అజ్ఞానం చేశాను. మీరు మానవ శరీరం ధరించి ఈ యొక్క భూలోకంలో వచ్చిన మాట. వెంకటేశాయ నమః. నమో నారాయణాయ నమః. కృష్ణం వందే జగద్గురుం.